ఆవాజ్ దో, ఆవాజ్ దో. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు వెంటనే.
ఈ రోజు సుమారుగా కనీసం ఇవాళ దసరా పండుగ అతి పెద్ద పండుగ అయినటువంటి మన పెద్ద పండుగ కూడా ఇలా మాకు జీతాలు లేక మా అక్క పిల్లలు మా ఇంట్లో పిల్లలు కనీసం ఇంటి కిరాయిలు కట్టలేక పండగకి బట్టలు కొనలేని పరిస్థితి ఉంటే నానా మేము బట్టలు ఎట్లా కొనాలంటే కూడా ఇలా బట్టలు కొనలేని పరిస్థితిలో ఉండి ఇలా ఆకలి బతుకులతో మేము బతుకుతా ఉన్నాం. ఇవాళ మీ ప్రభుత్వానికి రెండు లక్షల మంది మేము వెనుముకలాగా ఉన్నాం. మీరు ఒకటే అడుగుతున్న ప్రభుత్వానికి గతంలో అడిగినా మళ్ళీ ఒకసారి ఈ వేదిక మీడియా వేదిక ద్వారా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఒక జీవోతో మా అందరిలో తీసేయండి, లేదా ఒకటే జీవోతో మా ఉద్యోగుల జీవితాలన్న బతుకు బాగుపడమని అడుగుతా ఉన్నాము. మీరు కనుక ఇక ఈ నిర్ణయాలు తీసుకొని దసరా పండుగ లోపు ఈ జీతాలు రిలీజ్ చేయకపోతే మాత్రం దసరా పండుగ తేరున ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఉద్యమాన్ని లేపుతాం. అలాగే ఇంకొక ఈ మీడియా వేదిక ద్వారా ప్రభుత్వం కూడా చెప్తున్నాం, రాబోయే జూబ్లీ ఉప ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ జేఏసీ పక్షాన ఉద్యోగం కోల్పోయిన మా మిత్రులు నిలబెట్టబోతున్నాం. రెండు లక్షల మంది వచ్చి జూబ్లీహిల్స్ ఎన్నికలు పడుకొని ఇంటింటికి నిలబెట్టి మేము మా అభ్యర్థికి మా కష్టాలను కూడా మేము ఇలా తెలియజేసుకుంటాం. మీరు ఇలా వస్తే రెండు గంటలు చెప్పిన మేము డిప్యూటీ సీఎం ఇంటి ముందు నిలబెట్టుకున్నాం. ఇవాళ మా మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం వస్తే రెండు గంటలు పైచిలకు నిలబడితే కనీసం మీరు ఒక రెండు గంటలు నిలబడితే కూడా మా సమస్యలు వినలేని పరిస్థితిలో ఉన్నారా మీరు? ఇలా మా ఎన్ని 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 కార్లు పోయిందండి మా ముందు మీకు ఇక్కడ. ఇవాళ చిన్నారెడ్డి సారు ఇలా రెండు సంవత్సరాల నుంచి తిరిగినాం, చిన్నారెడ్డి సారు బాధపడతా ఉన్నాడు. ఏంటి ఈ సమస్య, మీకు జీతాలు లేని పరిస్థితి అంటే మన గవర్నమెంట్ లో ఉన్న వ్యక్తులు మీరు కూడా ఇలా మా సమస్యలు పరిష్కరించకపోతే మరి ఏం చేయాలి మేము కూడా ఆలోచన చేయండి. ఇలా పొట్ట కాలిపోతా ఉంది మీకు, మాకు ఇక్కడ మూడు నెలల నుంచి ఐదు నెలలు జీతాలు పెండింగ్ అంటే ఎట్లా బతకాలి మేము ప్రభుత్వాన్ని కూడా ఆలోచన చేయమని కూడా అర్థం చేసుకున్నాం. ఇది కనుక దసరా వరకు కనుక మాకు జీతాలు వచ్చి రాకపోతే అలాగే ఈ ఏజెన్సీ విధానం కూడా ఆయా ఉత్తరప్రదేశ్ లో పదకొండున్నర లక్షల మందితో ఇవాళ ప్రభుత్వం అక్కడ ఉత్తరప్రదేశ్ లో ఏజెన్సీలను తీసేసి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా ఉంటే ఇంకా మీరు ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఆన్లైన్ సిస్టమ్ లో పెట్టి మా బతుకులని ఇలా రోడ్డు మీద పడేస్తా ఉన్నారు. ఇది చివరి హెచ్చరిక కూడా ప్రభుత్వానికి మేము జారీ చేస్తా ఉన్నాం అని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడిగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక డిమాండ్ చేస్తా ఉన్నాం.
లక్ష్మణ్ గారు ఎంతమంది ఉన్నారు మొత్తం టోటల్ గా రాష్ట్ర వ్యాప్తంగా?
సుమారుగా మేము రాష్ట్రంలో రెండు లక్షల మంది పైచిలుకు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నా ఖచ్చితంగా రాబోయే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇలా చాలా డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కానీ, ఇంటర్మీడియట్ డిపార్ట్మెంట్ లో కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు తీసేసారు. ఇలా పది పదిహేను నుంచి పనిచేస్తా ఉన్నారు వాళ్ళంతా. ఇలా పది సంవత్సరాలు పనిచేసిన తర్వాత మీరు కమిటీ వేసి అవకతవకలు జరిగినాయని చెప్పి ఇలా మీరు పదిహేను ఏళ్ళు పనిచేసిన తర్వాత తీసేస్తా అంటే ఆ కుటుంబం ఎక్కడికి పోవాలి? ఇలా ఎక్కడికి పోవాలి ఆ కుటుంబం? అంటే మేము ఒకటే అడుగుతున్నాం, మాకు కూడా ఈ రాతలొద్దు, మేము అసెంబ్లీలో కూర్చుంటే మా సమస్యలు మేము కూడా పరిష్కరించగలుగుతున్నది మీ నుంచి నేర్చుకుంటున్నాం మేము అనేది తెలియజేస్తా ఉన్నాం.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు వెంటనే. ఇవాళ గ్రామ పంచాయతీ నుండి సెక్రటేరియట్ లో పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా గత ఐదు నెలల నుంచి జీతాలు లేవు. ఈ ఐదు నెలల నుంచి జీతాలు లేకపోతే ఈ ఉద్యోగులు ఎట్లా బతుకుతారు? అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఉన్నటువంటి జీతాలు మూడే మూడు స్లాబ్లు అండి. ఒకటి పదిహేను వేల ఆరు వందలు, ఒకటి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఒకటి ఇరవై రెండు వేల ఏడు వందల యాభై. ఈ జీతాలు కూడా ప్రతి నెల రావు. ఇది అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా జీతాలు ఇస్తారు. ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలను మొత్తం తొలగించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉద్యోగులందరూ అనేక సార్లు సంబంధిత అధికారులకు, ముఖ్యమంత్రి గారికి, సంబంధిత శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీలకు లెటర్లు ఇచ్చాం. ఏ ఒక్కరు కూడా పట్టించుకున్నట్టు లేదు. గతంలో ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో పెట్టి ఏం పెట్టి ఏం పెట్టినారంటే ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని మొత్తం రద్దు చేస్తామని చెప్పారు. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలను రద్దు చేయకుండా అదే ఏజెన్సీలకు తొత్తులుగా మారి ఇలా ఏజెన్సీలను రద్దు చేయకుండా ఉద్యోగులందరినీ కడుపు కొడతా ఉన్నారు. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు గత మూడు నెలలు ప్రభుత్వంలో ఎలాంటి డిలే అయినా కూడా జీతాలు ఇవ్వాలని చెప్పేసి Agreement లో ఉంటది వాళ్ళకు.
ఈ లోగో ఎవరిది? Politikos media.
మరి ఆ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మూడు నెలలు ఇవ్వాలని అగ్రిమెంట్ లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు జీతాలు ఇవ్వాలి కదా. ఇలా ఐదు నెలల జీతాలు లేవు. మరి అధికారులు అడుగుతలేరు, మరి సంబంధిత శాఖ మంత్రులు అడుగుతలేరు. మరి దీని వెనుక ఎవరున్నారు, ఎవరి హస్తం ఉంది అని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతంపై వాళ్ళకి ఇచ్చే ఈ చిన్న జీతంపై పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ, పదమూడు పర్సెంట్ ఎంప్లాయీ షేరు, నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలు ఈఎస్ఐ, తర్వాత వారి ఏజెన్సీ కమిషన్ నాలుగు నుంచి ఏడు పర్సెంట్ ఏజెన్సీ కమిషన్ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఈ ఈ డబ్బులన్నీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పేరు చెప్పి ఉద్యోగి పేరు చెప్పిస్తా ఉంది. ఈ ఉద్యోగి పేరు చెప్పి దళారులు తింటున్నారు అని చెప్పేసి ఈ రాష్ట్ర జేఏసీ తర్వాత మెడికల్ అండ్ హెల్త్ నుంచి కూడా అనేక సార్లు రిప్రజెంట్ చేసినాం. అయినా కూడా స్పందన లేదు. ఈ రోజు వైద్య ఆరోగ్య శాఖ మరియు గ్రామ పంచాయతీ నుండి సెక్రటరియట్ వరకు పనిచేస్తున్నటువంటి దాదాపు వందలాది డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి ఉద్యోగులంతా కూడా పండుగకు పస్తులు ఉండేటువంటి పరిస్థితి పరిస్థితి ఉన్నది. ఈ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, ఈ సంబంధిత అధికార శాఖ అంతా ఏం చేస్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ వాళ్ళ జీతాలు ఒక నెల లేట్ అయితే అనేక ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు. ఉద్యోగులను రెగ్యులర్ ఉద్యోగులు అయితే వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడతారు, వాళ్ళని కూర్చోబెట్టి భోజనం చేసి వాళ్ళందరితోటి మాట్లాడి మీ సమస్యలు ఏమన్నాయని చెప్పేసి పరిష్కారం చేస్తారు. మరి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఇంత చిన్న చూపా, ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తలేరా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామ పంచాయతీ నుండి ఇలా సెక్రటరియట్ల వరకు ప్రతి ఎంప్లాయ్ అనేక మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. ఇలా అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కడుపున కొట్టుకుంటూ ఇలా ఎవరైతే ఆ ఏజెన్సీల యాజమాన్యం ఉన్నదో దానికి తొత్తులుగా మారినటువంటి ఈ ప్రభుత్వాన్ని తక్షణమే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఆ ఏజెన్సీలను రద్దు చేయాలి. ప్రభుత్వం చెప్పినట్టే కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇవ్వాలి. మమ్మల్ని అందరినీ గత ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. వీళ్ళందరి శ్రమను గుర్తించి తక్కువ జీతంతో పనిచేసినటువంటి ఉద్యోగులు కాబట్టి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలి బేషరతుగా. లేకపోతే అది సాధ్యం కాదనుకుంటే ఏజెన్సీలను అన్ని రద్దు చేసి ప్రభుత్వమే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా డిపార్ట్మెంట్లలో మహిళా ఉద్యోగులు ఉంటారు. రెగ్యులర్ ఉద్యోగులకు ఏమో జీతంతో కూడిన ప్రసూతి సెలవులు ఇస్తారు. ఇలా అవుట్ సోర్సింగ్ ఉద్యోగి మహిళకేమో జీతంతో కూడిన ప్రసూతి సెలవులు ఇవ్వరు. మరి ఆ మహిళనే ఈమె మహిళనే కదా, మీరు మనుషులా ఇంకేంటిదని నేను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక మహిళకు ఒక రకమైన న్యాయం, ఒక మహిళకు ఒక ఒక రకమైన న్యాయమా? అదే విధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ముప్పై ఐదు సెలవులు ఇయ్యరు చాలా చోట్ల. అదే విధంగా ఇరవై ఏళ్ల కింద పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి ఇప్పుడు నియామకం చేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి ఒకే రకమైన వేతనం ఇస్తారు. ఇప్పుడు నియామకమయ్యే అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి సరే చిన్న పిల్లగాడు ఉంటాడు, ఆయన కొంత ఖర్చులు తక్కువ ఉంటాయి. ఇరవై ఏళ్ల కింద పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగి వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబ బాధ్యత ఆయనకి ఎంత బాధ్యత ఉంటుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఏజెన్సీలందరూ అదే విధంగా కార్పొరేషన్ ద్వారా జీతం ఇవ్వాలి, లేకపోతే రెగ్యులరైజ్ చేయాలి, లేకపోతే కార్పొరేషన్ ద్వారా జీతం ఇవ్వాలి. కానీ ఈ దళారీ ఏజెన్సీ వ్యవస్థను అయితే తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ఎక్కడన్నా చనిపోతే ఈ మధ్యలో ఐదు నెలల నుంచి జీతాలు లేక చాలా చోట్ల సూర్యాపేట అనేక చోట్ల చచ్చిపోతున్నారు. వాళ్ళ పాపం నలగదా ఈ ప్రభుత్వానికి, అధికారులకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఎంత అన్యాయం అండి. మీరు మీ మీడియా మిత్రులందరూ కూడా మీరు ఈ ప్రజలకు తెలియజేయాలి, అధికారులకు తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అవుట్ సోర్సింగ్ ఉద్యోగి చచ్చిపోతే వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలి, అదే విధంగా పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆవాజ్ దో, ఆవాజ్ దో, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు వెంటనే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.